Hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగా dusky skin ఉందా? మంచి మేకప్ లుక్ కావాలనుకుంటున్నారా? అయితే సింగిల్ మేకప్ కిట్తో ఒక మంచి మేకప్ ఫినిష్ చూపిస్తాను. నా స్కిన్లో డిఫరెన్స్ అయితే చూసేశారు కదా, మరి ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేద్దామా వీడియోని? ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, ఏ మేకప్ వేసుకుంటున్నా సరే ఫేస్ వాష్ చేసుకోవటం మస్ట్ అండ్ షుడ్గా చేసుకోండి. అయితే నేను మామా ఎర్త్ నుంచి ముల్తానీ మిట్టి రేంజ్ తీసుకున్నాను. రైస్ రేంజ్ ఒకటి, ముల్తానీ మిట్టి ఒకటి. మామా ఎర్త్లో ఈ రెండు ఫేస్ వాషెస్ చాలా చాలా బాగున్నాయి. అయితే మీకు నేను ఈరోజు చూపించే ప్రోడక్ట్స్ అన్నీ కూడా షాప్స్ నుంచి పర్చేస్ చేశాను. లింక్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఈ మేకప్ కిట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ, హోమ్ మేకర్స్కి కానీ, లేదంటే మీరు జాబ్ హోల్డర్స్ అయి ఉన్న బ్రైడల్ కోసమైనా సరే భలే ఉంది మేకప్ కిట్. ఎగ్జిట్ వరకు చూడండి. ఫస్ట్ ఫేస్ని వాష్ చేసేసుకున్నాను నేను. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మేకప్ వేసుకుంటున్నామంటే మంచి ఫేస్ వాష్ కావాలి, ఆయిల్ని అబ్జార్బ్ చేసుకోవాలి కాబట్టి నేను ముల్తాని మిట్టి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ది మన స్కిన్ని మాయిశ్చరైజింగ్ చేసుకోవాలి. దీనికోసం నేను మామా ఎర్త్లో బీట్రూట్ రేంజ్లో మాయిశ్చరైజర్ చాలా చాలా బాగుందండి. నేను ఇది యూజ్ చేస్తున్నాను, మంచి మాయిశ్చరైజింగ్ అనమాట. చాలామంది మాయిశ్చరైజర్లు అంటే బాగోదబ్బా, జిడ్డుగా ఉందనుకుంటారు కదా, బట్ ఇది చాలా బాగా అబ్జార్బ్ చేసుకుంది, లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, స్ప్రెడ్డింగ్ కూడా చాలా బాగుంది. ట్రై చేయండి, లింక్స్ ఇస్తా డిస్క్రిప్షన్ బాక్స్లో. ఓకే, ఇప్పుడు నేను స్టార్ట్ అయిపోయాను. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కోసం బెస్ట్ మేకప్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఐబిఏ మేకప్ కిట్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇది ఐబిఏ బ్రాండ్ నుంచి తీసుకున్నా నేను. లింక్స్ ఇస్తా డిస్క్రిప్షన్లో, అస్సలు మిస్ అవ్వద్దు. ఇందులో మనకి all in one makeup kit అనమాట. ఇందులో మనకి కావాల్సిన primer, compact, foundation, lipsticks, kajal అన్నీ ఉంటాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, మాయిశ్చరైజింగ్ అప్లై చేసుకున్న తర్వాత ప్రైమర్ మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. ఎందుకు ప్రైమర్ యూజ్ చేయాలి అంటే చాలామందికి తెలీదు. చాలామంది ఫౌండేషన్ వేసుకున్నప్పుడు మన ఓపెన్ పోర్స్లో కనిపిస్తూ ఉంటాయి, మీరు ఎవరైనా చెక్ చేయండి. అలా లేకుండా ఈవెన్గా మన మేకప్ అంతా స్ప్రెడ్ అవ్వాలి, ఎక్కడ కూడా ప్యాచెస్ లాగా ఉండకూడదు అనుకుంటే ఇది ఒక బేస్ అనమాట. ఐబిఏ ప్రైమర్ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. మస్ట్ అండ్ షుడ్గా ప్రైమర్ యూజ్ చేయండి. ఆఫ్టర్ మేకప్ చూడండి ఎంత బాగుంటుందో. నెక్స్ట్ నేను తీసుకుంటున్నాను ఫౌండేషన్ అనమాట. ఇది వచ్చేసి ఐబిఏ నుంచి breathable oil free long stay అనమాట. ఇందులో మనకి SPF 15 కూడా ఉంది. మీరు ఎండకు వెళ్ళినా కూడా ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది అనమాట. మీ డార్క్ సర్కిల్స్ని బాగా కవర్ చేస్తుంది, ఫుల్ కవరేజ్ అయితే ఇస్తుంది అనమాట. అన్ఈవెన్ స్కిన్ టోన్, ముఖ్యంగా అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకి ఇది చాలా చాలా బాగుందండి. Oil free matte finish. నేను ఈరోజు మీకు చూపించేవన్నీ కూడా మ్యాట్ ఫినిషే. నేను యూజ్ చేసిన ఫేస్ వాష్ దగ్గర నుంచి మాయిశ్చరైజర్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ అన్నీ కూడా ఆయిల్ లేకుండా చాలా బాగుంటుంది. దానికోసమే ఇది నేను సెలెక్ట్ చేసుకొని చూపిస్తున్నాను. చాలామంది నన్ను అడుగుతున్నారు, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ మ్యారేజ్ సీజన్లో కానీ ఒక మంచి మేకప్ కిట్ చూపించండి అని చెప్పేసి. ఓకేనా? ఇలా జస్ట్ మీరు ఫౌండేషన్ అయితే పెట్టేసుకోండి. నేను ఎక్కువ మేకప్ అయితే చూపించట్లేదు, జస్ట్ చూపిస్తున్నాను అంతే అనమాట. ఓకే, నెక్స్ట్ IBN నుంచి పర్ఫెక్ట్ లుక్ ఫౌండేషన్ అయిపోయిన తర్వాత కాంపాక్ట్ చూపిస్తున్నాను. ఈ కాంపాక్ట్ కూడా చాలా చాలా బాగుందండి. ఇది ఒక పర్ఫెక్ట్ లుక్ ఫౌండేషన్ అని చెప్పొచ్చు అండి. ఇది లాంగ్ వేర్ మ్యాటిఫైయింగ్ కాంపాక్ట్. చెప్పాను కదా, ఈరోజు మీకు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండేలాగా డిజైన్ చేశాను. Even coverage, oil free matte look ఇస్తుంది, ఇన్స్టాంట్గా స్కిన్ లైట్నింగ్ ఇస్తుంది. ఈరోజు మన మెయిన్ మోటివ్ ఏంటి అంటే మనం తెల్లగా కనిపించాలి, స్కిన్ లైట్నింగ్ కనిపించాలి, ఎటువంటి dusky skin అయినా సరే. కాబట్టి ఇప్పుడు నేను చూపిస్తున్నది పర్ఫెక్ట్గా చూడండి. Instant skin lightening and brightening కూడా ఇస్తుంది. అండ్ ఇంకోటి తెలుసా, ఇందులో విటమిన్ ఈ ఉంది. ఇది మన సన్ డ్యామేజ్ నుంచి మనల్ని చాలా ప్రొటెక్ట్ చేస్తుంది. డెర్మటాలజికల్గా టెస్టెడ్ ప్రోడక్ట్ అండి. సూటబుల్ ఫర్ ఎవ్రీడే యూస్ కూడా ఇది సూటబుల్. అండ్ నేను కాజల్ కూడా అప్లై చేస్తున్నాను. యాక్చువల్గా కాజల్ కూడా చాలా బాగుందండి. మీరు ఇవి విడివిడిగా తీసుకోవడం కంటే ఇలా కాంబోగా తీసుకోండి. ఈ కాంబో మేకప్ కిట్ లింక్ ఇస్తా కింద డిస్క్రిప్షన్లో. ఇది నేను షాప్సీలో తీసుకున్నాను. యాక్చువల్గా రెండు లిప్స్టిక్స్ వచ్చాయి నాకు. ఒకటి ఏంటి అంటే మాయిశ్చరైజర్ రిచ్ లిప్స్టిక్ అనమాట. ఇది నేను ఇప్పుడు మీకు చూపిస్తుంది రిచ్ అనమాట. చాలామంది I shadows కావాలి అనుకుంటారు, బట్ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇందులో ఉన్న లిప్స్టిక్ని మీ పైన ఇట్లా ఐస్ పైన వేసుకోండి. ఎంత క్రీమీ, ఎంత బాగుంటాయి తెలుసా ఐస్. ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, అంత బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులో మనకి రెండు ఇచ్చారని చెప్తున్నాను కదా మీకు. ఒకటి ఏంటి అంటే మాయిశ్చరైజర్ రిచ్ లిప్స్టిక్ అనమాట. కొంచెం న్యూడ్ షేడ్స్తో ఉంటాయి, బట్ లైట్ పింకిష్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి లాంగ్ స్టే మ్యాటీ లిప్స్టిక్ అనమాట. ఇది మనకి మంచిగా మ్యాట్ ఫినిష్ ఉంటుందన్నమాట. అయితే నేను ఈ రెండిటి కాంబోగా వేస్తాను. మనకి అవుట్లైన్ వచ్చేసి ఈ మ్యాట్ ఫినిష్ అయితే నేను వేస్తున్నాను చూడండి ఇక్కడ. చాలా చాలా బాగుందండి. ఎంత లైట్గా ఉన్నాయి లిప్స్, బట్ షైనీ ఉన్నాయి, క్రీమీ ఉంది. అండ్ ఇంకోటి చెప్పనా అండి, నేను మేకప్ వేసుకున్నాక చూస్తే నా ఫేస్ అయితే చాలా లైటనింగ్ అనిపించింది. ఇందులో మనకి విటమిన్ ఈ ఉంది, అలోవెరా ఉంది, షీ బటర్, కోకోనట్ ఆయిల్. నేను మీకు చెప్పే ప్రోడక్ట్స్ అన్నీ కొంచెం ఆర్గానిక్గా చెప్తాను, అందుకే నేను యూజ్ చేసే మేకప్ కిట్ కూడా ఆర్గానిక్గా చూస్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ మీరు ఒక్కటొక్కటి సింగిల్గా తీసుకోవడం కంటే కాంబోలో మీకు తక్కువ వస్తుంది అనమాట. పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది అండ్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి బాగుంటుంది. అండ్ ఇప్పుడు నేను ఇందాక మీకు కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అన్నాను కదా, ఇప్పుడు కొంచెం బ్రైడల్ లుక్ తీసుకురావాలంటే ఇంకొంచెం పైన అప్లై చేసుకోండి. ఎంత బాగుంటుందో చూడండి. ఇలా అప్లై చేసుకొని మీ చీక్స్ దగ్గర కూడా అప్లై చేసుకోండి. ఇది బ్రైడల్కి చెప్తున్నాను. మనం లైట్ కొంచెం బ్రైడల్ సిరీస్లోకి వెళ్ళిపోతే మనం జస్ట్ కొన్ని అప్లికేషన్స్ తోటి మనం బ్రైడల్ లుక్ని తీసుకురావచ్చు అనమాట.
ఇలాగా చూడండి, కంప్లీట్ అయిపోయింది నా మేకప్ లుక్. బిఫోర్ ఎలా ఉంది నా స్కిన్, ఆఫ్టర్ ఎలా ఉంది మీరు ఇక్కడ చూసారు కదా లైవ్లో, ఎంత బాగుందోనండి. స్కిన్ లైటనింగ్గా కనిపించాలి, dusky skin ఉన్న వాళ్ళు అనుకున్న వాళ్ళకి ఇది పర్ఫెక్ట్. లైట్ జుమ్కీస్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ మీకు హెయిర్ స్టైల్ కూడా చూపిస్తాను. మీరు ఈవెన్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే ఈ వీడియో చూస్తున్నట్లయితే ఒక్కసారి ఈ హెయిర్ స్టైల్ని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. నేను ఒక ఫోటోలో రష్మిక మందన్నని కూడా చూశాను, సేమ్ ఇదే లుక్ అయితే ఉంది, చాలా బాగుంది. జస్ట్ ఒక 2 పిన్స్ అయితే పెట్టేసుకోండి, సైడ్కే వేసుకోండి, మొత్తం ఇటు సైడ్ కూడా వేసుకోవద్దు. ఇలా సైడ్కి పెట్టేసుకొని హెయిర్ని ఒక సైడ్ ఇలా లూజ్ చేసేసుకోండి, అప్పుడు చాలా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా ఫైనల్ మేకప్ లుక్ ఎలా అనిపించింది, బాగుంది కదా. మరి ఇంకెందుకు లేటు, ఒక చిన్న రోజ్ ఫ్లవర్స్ పెట్టేసి నా మేకప్ లుక్ని ఫినిష్ చేస్తాను. బాగుంది కదా. మరి ఇంకెందుకు లేటు, ప్రోడక్ట్స్ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసి తెప్పించుకోండి. షాప్సీలో మనకు చాలా తక్కువ కాస్ట్కి అన్ని ప్రోడక్ట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. Thanks for watching my video. Take care, bye. ఒక్క చిన్న మేకప్ కిట్ నా కంప్లీట్ లుక్ని మార్చేసింది. మరి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching, bye.